ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా కన్న తండ్రి, మీ పరిశుద్ధమైన నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము నాయన. తండ్రి, మమ్మల్ని అందరినీ ప్రేమించి సజీవ లెక్కలో ఉంచిన ఆయన తండ్రి, ఈ దినాన్ని మాకు అనుగ్రహించి తండ్రి అని పిలుచుకున్నటకు మీరు ఇచ్చిన గొప్ప భాగ్యమును బట్టి నాయన మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను నాయన. ఈ బర్త్డే సందర్భంగా తండ్రి మాకు మీరు ఏమి నేర్పించి తలిచున్నారో తండ్రి వాటిని మాకు నేర్పించండి. చెప్పుచున్న నాకు సముచితమైన జ్ఞానమును ఆత్మ సహాయాన్ని మీరు అనుగ్రహించమని మా ప్రభువు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాను మా కన్న తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వారలారా, కొన్ని నిమిషాలు అనగా ఒక ఇరవై నిమిషాలు ఒక చిన్న అంశంతో ఈరోజు మీతో పంచుకోవాలని ఇష్టపడుతున్నాను. అదేమిటంటే, తల్లిదండ్రులు పిల్లలకు ఇయ్యవలసినది ఏది? మళ్ళీ చెప్తున్నానండి, తల్లిదండ్రులు పిల్లలకు ఇయ్యవలసినది ఏది? ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు సమాజంలో మనం చూసిన, ఎక్కడ చూసినా కూడా తల్లిదండ్రులు ఏం చేస్తారంటే తమ పిల్లల కోసం ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడి కష్టపడి ఏమండి నిజంగా ఒక మూడు వందల రూపాయలు కూలి తెచ్చుకొని నా కుమారుడు చక్కగా భోంచేయాలి, నా కుమార్తె చక్కగా మంచి వస్త్రాలు ధరించుకోవాలని తము ఒక తల్లి కానీ తండ్రి కానీ తన ఆకలి కట్టుకొని, ఇకపోతే ఆమె కడుపు నిండినా నిండకపోయినా నా పిల్లలకు కడుపార ఆహారం పెట్టాలని కష్టపడి తల్లి కానీ తండ్రి కానీ తమ పిల్లలకు ఆహారాన్ని సిద్ధపరిచి బ్రతికిస్తుంటారు. ఇంకా కొందరైతే ప్రియులారా, ఇంకా కొందరైతే ఏం చేస్తుంటారంటే, నా కుమారుడు కష్టపడకూడదని, నా కుమార్తె కష్టపడకూడదని ఎన్నో చక్క మరి ఎన్నో మరి మంచి మంచి ఇండ్లు వారు నిర్మాణిస్తుంటారు. ఇక ఇల్లు కాకుండా కూడా పొలాలు కొంటుంటారు, కారు కొంటారు, బైకు కొంటారు, ఇదంతా సమకూరుస్తూనే ఉంటారు ప్రియులారా. నిజంగా పరలోకమందున్న కన్న తండ్రి అయిన దేవుడు, మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభుల వారు తల్లిదండ్రులమైన మనము మన పిల్లలకు ఏమి ఇవ్వాలో ఈరోజు బైబిల్లో చెప్పాడండి. నిజంగా ఇవి ఇస్తున్నాం మంచిదే, కానీ వీటికన్నా విలువైనది దేవుడు మరి మన పిల్లలకి ఇవ్వాలనుకున్నాడు. ప్రేమైన దేవుని వారలారా, మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి మనకందరికీ తెలుసు. ఆయన ఏమన్నాడండి? నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళు ఉన్నాయి, మనుష్య కుమారునికి తలవాల్చుటకు చోటు లేదు. అవు కదండి అన్నాడు ఆ మాట ఆయన. పక్షులకు గూళ్ళు ఉన్నాయి, మనుష్య కుమారుడు అనగా యేసుక్రీస్తు ప్రభుల వారు తలవాల్చుకొనుటకు కూడా స్థలము లేదు, గూడు లేదు. ప్రేమైన దేవుని వార్లరా, ఇంకో సందర్భంలో కూడా చూస్తే ఆయన శిష్యులతో మాట్లాడుతున్నప్పుడు ఆ ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి ఒక ఉద్యోగస్తుడు వస్తాడు. అయ్యా, మీరు పన్ను కట్టాలి. మీరు పన్ను కట్టాలన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గర శిష్యులు వచ్చి, ప్రభువా పన్ను కట్టమంటున్నారు, మరి మేము ఏం చేయాలి, మీ దగ్గర ఏమైనా డబ్బులు ఉన్నాయా అని యేసుక్రీస్తు ప్రభులను అడుగుతారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు ఏమంటారు? అయ్యో నా దగ్గర లేదు కాదు నాయన, నువ్వు వెళ్ళి పేతురు ఒక గాలము తీసుకో. ఏమండి, ఒక గాలము తీసుకొని నీవు సముద్రానికి వెళ్ళు, అక్కడ గాలము వెయ్యి, అప్పుడు చాప ఆ గాలానికి పడుతుంది. ఆ చాపలో ఉన్న దాని పేరేంటండి? షకీలు. దాన్ని పట్టుకొని తెచ్చి అమ్మి దాని వెల ఆ యజమానునికి పన్ను కట్టే అతనికి ఏమని చెప్తాడండి. అంటే ప్రేమైన దేవుని వర్లారా, కొద్ది నిమిషాలు ఆలోచించండి. యేసుక్రీస్తు ప్రభుల వారు సముద్రం అంటే సుమారుగా ఎన్ని ఉంటాయో తెలుసా అండి? దాంట్లో సుమారుగా కొన్ని వందలు వెయ్యిలు, ఏమండి కొన్ని వందలు వెయ్యిలు రకాల చేపలు ఉంటాయండి. వినండి, ఏమండి ఎన్ని రకాల చేపలు ఉంటాయో తెలుసా? మనం లెక్కించలేం. వందలు వేల చేపలు ఉంటాయి. అలాంటి చేపల్లో నువ్వు వెళ్ళు, సముద్రానికి వెళ్ళి గాలము తీసుకుని వెయ్యి, అక్కడ చేప పడుతుంది, ఆ చేప నోటిలో శకిలం దొరుకుతుంది అని యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పాడండి. ప్రేమైన దేవుని వారలారా, నిజంగా ఆ చేప నోటిలో ఉండేది కూడా ఎవరికి తెలుసు? యేసుక్రీస్తు ప్రభుల వారికి తెలుసు. వినాలండి, ఆ చేప నోటిలో కూడా ఏముందో కూడా యేసుక్రీస్తు ప్రభుల వారికి తెలుసు. ఏమండి, చేప నోటిలో ఉన్నది తెలిసిన అతనికి ఈ భూమి పైన ఎక్కడ బంగారం ఉంది, ఎక్కడ వెండి దొరుకుతుంది, ఎక్కడ ఐశ్వర్యం ఉందని తెలియదా?
ఆలోచించాలి ప్రియులారా. యేసుక్రీస్తు ప్రభుల వారికి కోటాను కోట్ల చేపల నోటిలో ఉన్న శకలాన్ని తెలిసిన ఆయనకు ఈ భూమిపైన బంగారం ఎక్కడ దొరుకుతుందో, వెండి ఎక్కడ దొరుకుతుందో, డైమండ్ ఎక్కడ దొరుకుతుందో, సర్వ సంపద ఎక్కడ దొరుకుతుందో యేసుక్రీస్తు ప్రభుల వారికి తెలియదా? చెప్పండి. తెలుసండి. కలిగి ఉన్నది ఏదియు ఆయన లేకుండా, అనగా మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువుల వారు లేకుండా కలగలేదు. ప్రేమైన దేవుని వార్లారా, నిజంగా ఆయన మరి బంగారం మరి పేతురు గారితో చెప్పొచ్చు కదా, అయ్యా నీవు తక్షణమే వెళ్ళి ఫలానా చోట బంగారం దొరుకుతుంది, నువ్వు వెళ్ళి తీసుకుని ఎందుకు చెప్పలేదు అంటే, ప్రేమైన దేవుని వార్లారా, పరలోకమందున్న కన్న తండ్రి అయిన దేవుడు ఏమైతే యేసుక్రీస్తు ప్రభుల వారికి ఆజ్ఞాపించాడో అదే ఆయన చేశాడు. ఎందుకంటే ఈరోజు బంగారం కానీ, ధనము కానీ, ఐశ్వర్యం కానీ, అంతస్తు కానీ మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చే రెండో రాకటలో క్షయమైపోతుంది. ఏమండి, మనం ఇవన్నీ వదిలేసి వెళ్ళిపోతాం, ఇవి మనతో పాటు రావు. మరి ఏమిచ్చాడని మనం ఆలోచించినప్పుడు ప్రియమైన దేవుని వారలారా, ఇందాక వాక్య పఠనం మనం చదివాం కదా, అది చూద్దాం ఒకసారి. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము నలభై తొమ్మిది చదవండి. ఏలయనగా నా అంతట నేను మాటలాడలేదు, నేను ఏమనవలెనో ఏమి మాటలాడవలెనో దానిని గూర్చి ఆ నన్ను పంపిన తండ్రియే నాకు ఆజ్ఞ ఇచ్చున్నాడు. ప్రేమైన దేవుని వాళ్ళారా, యేసుక్రీస్తు ప్రభుల వారు అంటున్నాడు ఏమనంటే, నా తండ్రి నాకు ఏమైతే ఆజ్ఞ ఇచ్చాడో, నా తండ్రి నాకు ఏదైతే భూమి మీద పంచమన్నాడో అదే నేను పంచుతానన్నాడండి. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన చనిపోతూ మరి పరలోక మరి పరదేశకు వెళుతున్నప్పుడు శిశువులకు ఏమి ఇచ్చాడని మనం ఆలోచిస్తే ప్రియులారా, వాక్యాన్ని ఇచ్చాడు. వాక్యము నమ్మదగినదియు సంపూర్ణమైనదియు, వాక్యానికి ఉన్న శక్తి ప్రియమైన దేవుని వాళ్ళారా ఏ దానికి కూడా లేదు. క్షయము కానిది యేసుక్రీస్తు ప్రభుల వారు వాక్యాన్ని తన శిష్యులకు ఇచ్చి వెళ్ళాడు. ఎందుకు వాక్యాన్ని ఇచ్చి వెళ్ళాడంటే, వాక్యం ఏం చేస్తుందండి? మనిషిని బ్రతికిస్తుంది.
వాక్యము మరణించిన తిరుగు లేపు తిరిగి లేపుతుంది మనిషిని. వాక్యానికి ఉన్న శక్తి ఏంటంటే లేఖనముల యందు మనకు నిత్య జీవము కలదన్నాడు. అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ఏమిచ్చాడని మనం ఆలోచి ఆలోచన చేస్తే ప్రియులారా, పరలోకములో మనం సంతోషపడేది, ఆనందపడేది, ఎప్పుడు మనం మరణించినా కూడా ఆత్మలో పరలోకములో ఉండే ఆ అపురూపమైన వాక్యాన్ని, పరిశుద్ధ గ్రంథాన్ని, పరిశుద్ధ గ్రంథములో ఉన్న మాటలను శిశువులకు యేసుక్రీస్తు ప్రభుల వారు ఇచ్చి ఇచ్చి వెళ్ళాడు. ఎందుకంటే మరి ఎందుకు ఆయన ఆస్తి ఇవ్వలేదు మీరు ఆలోచించాలి. ఎందుకు బంగారాన్ని ఇవ్వలేదు, ఎందుకు ఐశ్వర్యాన్ని ఇవ్వలేదంటే ప్రియులారా, నిజంగా ఆ రోజు ఆనాడున్న శిశువులకు బంగారం కానీ ఐశ్వర్యం కానీ పొలాలు కానీ ఇచ్చింటేనండి ఎలా ఉండేవాళ్ళంటే ఇంకా ఆ ఆస్తి కోసమే బ్రతికే వాళ్ళేమో వాళ్ళు. ఎందుకంటే మనకి ఒక వంద ఎకరాల పొలం ఉందనుకోండి, మనం ఇంత చక్కగా వచ్చి వాక్యం వినగలమా? ఏదో పని, పొలం దున్నాలి, ఆ మందేయాలి, నార నాటాలి, నీళ్లు కట్టాలి, ఎరువేయాలి, మందులు తెచ్చుకోవాలి. ఇంకా మనం మరణించేంత వరకు పనే ఉంటుందండి. అంతే కదండి. మనకు ఒక నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళకే ఇప్పుడు నుంచే పొలంలో దున్నించాలి, ఎండాకాలంలో మట్టి బాగా మరి ఎండలు ఎండిపోతుంది, తర్వాత వర్షం వచ్చినప్పుడు మంచి పంట రావాలని ఇప్పుడు నుంచే మనం దానికి ప్రణాళిక వేసుకుంటాం. కానీ ఆ రోజు ఒకవేళ యేసుక్రీస్తు ప్రభుల వారు ఇస్తే కూడా ఇలాంటి తాగాదులు వచ్చేటివేమో. కనుక భవిష్యత్ తిరిగిన యేసుక్రీస్తు ప్రభుల వారు క్షయమైపోయే ఆస్తి ఇవ్వలేదు, అక్షయమైన ఆస్తి అనగా పరలోక సంబంధమైన వాక్యమును యేసుక్రీస్తు ప్రభుల వారు ఇచ్చారు. అదే వాక్యం. ఇంకా ఇంకో మాట మనం చూడగలిగితే రాజుల మొదటి గ్రంథము, మరి మహారాజు అయినటువంటి దావీదు గారు కూడా తన కుమారుడైన సొలొమోనుకి ఏమిచ్చాడో ఒకసారి మనం చూద్దాం ప్రియులారా. రాజుల మొదటి గ్రంథము రెండో అధ్యాయము మొదటి వచనం. ఉమ్, దావీదునకు బాగా వినాలండి ఒక నిమిషం. దావీదు ఎంత ధనవంతుడండి? ఆయన సుమారుగా నలభై సంవత్సరాలండి. నలభై సంవత్సరాలు రాజ్యాన్ని పరిపాలించిన ధనవంతుడు. నిజంగా ప్రియమైన దేవుని వార్లారా, ఆయన గురించి రాజుల గ్రంథములో మనం చూసినట్లయితే దేవుని మందిరాన్ని కట్టుటకు ఆయన ఏర్పరిచిన ఆ డబ్బుని కానీ, ఇకపోతే ఆ వెండిని కానీ, రాగి కానీ ఎన్నో సుమారుగా లెక్క ఏమనుందంటే అండి అక్కడ లెక్కింప శక్యము కానీ మరి వెండిని ఏమండి రాగిని సమకూర్చి దేవుని మందిరాని కోసము ఆయన పెట్టాడండి. ప్రేమైన దేవుని వర్లారా, నిజంగా ఎంత ధనవంతుడు అంటే చాలా ధనవంతుడు. అలాంటి ధనవంతుడైనటువంటి దావీదు గారు వృద్ధిపంలోకి వచ్చారు. అంటే మరణ దినములోనికి వచ్చాడు. ఏమండి వినాలి, మరణ దినములోనికి వచ్చాడు, అంటే చనిపోతున్న దినములోనికి వచ్చాడు. అప్పుడు తన కుమారుని పిలిచి అంటున్నాడు, ప్రియులారా చదవండి మొదటి నుంచిగా.
దావీదునకు మరణకాలం సమీపింపగా
ఆ దావీదునకు మరణకాలము సమీపింపగా
అతడు తన కుమారుడైన
అతడు తన కుమారుడైన
సొలొమోనుకు ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను,
సొలొమోనుకు ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను,
లోకులందరూ పోవలసిన మార్గమున
లోకులందరూ పోవలసిన మార్గమున నేను పోవుచున్నాను,
నేను పోవుచున్నాను, కాబట్టి నీవు ధైర్యం తెచ్చుకొని
నీవు ధైర్యము తెచ్చుకొని, ఏమండి, నీ నువ్వు ధైర్యము తెచ్చుకొని నిబ్బరము కలిగి నీ దేవుడైన యెహోవా
నిబ్బరము కలిగి నిబ్బరము కలిగి నీ దేవుడైన యెహోవా అప్పగించిన దానిని కాపాడి
అప్పగించిన దానిని కాపాడి
ఆయన మార్గములను అనుసరించిన ఎడల
ఆయన మార్గములను అనుసరించిన ఎడల
నీవు ఏ పని పూనుకొనినను
నువ్వు ఏ పని పూనికొనినను ఎక్కడ తిరిగినను
ఎక్కడ తిరిగినను అన్నిటిలో వివేకముగా నడుచుకుందువు.
అన్నిటిలో వివేకముగా నడుచుకుందువు. అక్కడ ఏం చెప్తున్నాడంటే ప్రియమైన దేవుని వర్లరా, నేను చనిపోతున్నాను నా కుమారుడా సొలొమోను, నేను ఎంతో ఆస్తి సంపాదించాను, ఇంకో పలానా ఊరిలో పలానా పురములో నేను నాకు ఇంత ఒక పది ఎకరాల పొలం ఉంది, ఒక పురములో ఒక కోట ఉంది, ఇవన్నీ రాసుకొని అతను ఇవ్వడం లేదు. బాగా వినాలండి. దావీదు మహారాజు అయినటువంటి భక్తుడు ఏమన్నాడండి? పలానా ఆస్తి సొలొమోను నువ్వు తీసుకో, నువ్వు డాక్యుమెంట్లో దాన్ని సరి చేసుకుని చెప్పడం లేదు. ఏమని చెప్తున్నంటే ప్రియులారా, నీ దేవుడైన ఆ మాటను చదువు.
నీ దేవుడైన యెహోవా
అనగా మన పరలోకమందున్న కన్న తండ్రి అయిన దేవుడు మనల్ని ప్రేమించి పరిశుద్ధ గ్రంథాన్ని రాయించాడే, ఆ మాటలను ఆ అనుసరించి ఎడల నువ్వు ఏ పని పూనుకునను ఎక్కడ తిరిగినను
అనుసరించి నడిచిన ఎడల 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 నీవు ఏ పని పూనుకొనినను ఎక్కడ తిరిగినను అన్నిటిలో వివేకముగా నడుచుకుందువు.
అన్నిటిలో వివేకముగా నడుచుకుందువు.
మోషే ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉన్న
ఆ మోషే ధర్మశాస్త్రములో రాయబడి ఉన్న దేవుని కట్టడలను,
వ్రాయబడి ఉన్న దేవుని కట్టడలను, ఆయన నియమించిన ధర్మమంతటిని,
ఆయన నియమించిన ధర్మమంతటిని, ఆయన న్యాయ విధులను, శాసనములను గైకొనుము.
ఆయన న్యాయ విధులను, శాసనములను గైకొనుము.
ఏమండి, వృద్ధాప్యములో చెప్తున్నాడండి మహానుభావుడు, దేవునికి ఇష్టమైన వాడు దావీదు, నా ఇష్టానుసరుడైన మనుషుడు అని ఆయన గురించి రాయబడతాయి. ఆయన చివరి దశలో తన కుమారునికి ఆస్తి కన్నా విలువైన దేవుని మాటలు ఏమనిస్తున్నాడో తెలుసా? అయ్యా నా కుమారుడా, ధర్మశాస్త్రం మోషే రాశాడు కదా, అవి దేవుని మాటలు అవి.
ఆ దేవుని మనస్సు, వాటిని గైకో ప్లీజ్ నాయనా, నేను వెళ్ళిపోతా, నేను చనిపోతాను నాయనా, నీకు చెప్తున్నాను, నువ్వు ఖచ్చితంగా ధర్మశాస్త్రాన్ని నీవు గైకోవాలి. అంటే దేవుని మాటలను నీవు వినాలి, ఆ ఆజ్ఞలను పాటించాలి అని ఒకనాడు దావీదు చనిపోతూ తన పిల్లలకు ఆస్తికి ఏమిచ్చాడండి? వాక్యాన్ని, ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. ప్రేమైన దేవుని వార్లారా, ఎందుకు సుమారుగా భక్తుల చరిత్ర కూడా వాళ్ళ ప్రార్థన చాలా ఉంటదండి. ఏమంటో తెలుసా? అబ్రహాం, ఇస్సాకు, దావీదు ఇలా చెప్పుకుంటూ పోతే వాళ్ళ ప్రార్థనకు మన ప్రార్థనకు కొంచెం డిఫరెన్స్ ఉంటదండి. ఏమంటో తెలుసా? అబ్రహాం గారు ఏమైనా ప్రార్థన చేస్తాడు? తండ్రి నాకు ఏమి లేదు, నేను పరవాసిని, ఈ భూమిలోనికి నేను ఏమి తీసుకొని రాలేదు తండ్రి, ఆ పునాదులు గల పట్టణము నేను చూడాలనుకుంటున్నాను, నేను పరలోకానికి వెళ్ళాలనుకుంటున్నాను తండ్రి, నేను చూడాలనుకుంటున్నాను. ఒక మోషే కానీ, దావీదు కానీ, అబ్రహాం కానీ, ఇసాక్ కానీ, సుమారుగా బైబిల్ రాసిన నలభై రెండు మంది ప్రవక్తలండి. ప్రార్థన ఎలా తెలుసా? తండ్రి నేను చూడాలి. ఆ రోజు మరి యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా పుట్టలేదండి. అప్పుడు ఉన్న కాలంలో కూడా ఏమంటున్నారో తెలుసా? ఆ మహనీయుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు పుడితే ఆయనను చూడాలని ఉందని చాలా మంది భక్తులు రాస్తారండి వారి ప్రతి వారి పత్రికలలో. ఎందుకంటే ఆ పరిశుద్ధిని మేము చూడాలి, దేవుని మాటలు మేము వినాలి అని. ప్రేమైన దేవుని వారులారా, ప్రతి భక్తుడు కూడా నిజంగా మీరు అనుకోవచ్చు, ఏమండి దేవుని పనిలోనికే పంపిస్తే, బైబులే చదివిస్తే మా పిల్లలకి ఎవరు భోజనం పెడతారని మీరు అనుకోవచ్చు. ఏమండి, మన కళ్ళ ముందర మనకందరికి తెలుసు ఎవరంటే హన్నా. హన్నా దేవుని సన్నిధిలో ఎప్పుడు విడిచిందండి? హన్నా ఎప్పుడు విడిచిందంటే చిన్న బిడ్డగా ఉన్నప్పుడే దేవుని సన్నిధిలో విడిచినప్పుడు సామేలుని అతడు ఏం చేశాడండి? సామేలు పెద్దగై రాజులను అభిషేకించాడు. రాజ్యాన్ని పరిపాలించే నాయకుడిగా దేవుడు అతన్ని పెట్టాడు. ప్రేమైన దేవుని వర్లారా, మన దేవుని నమ్మిన మనము, యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ఘన చరిత్ర చెప్పే మనము ఎప్పుడు ఒక పది మందికి దీవించి ఇచ్చేవారిగా దేవుడు మనల్ని పెడతాడే తప్ప చెయ్యి జాపి అడిగేవారిగా మనల్ని పెట్టడండి దేవుడు. ఎందుకంటే మన తండ్రి ఉన్నవాడు. మన తండ్రికి ఏమి లేదండి, ఆయన వలన మనం బ్రతుకుతున్నాం. ఆయన గాలిస్తున్నాడు, నీరిస్తున్నాడు, నిద్రిస్తున్నాడు. ఈరోజు మనం పొలానికి వెళ్ళి పని చేయగలుగుతున్నామంటే దేవుడు శక్తిస్తున్నాడు. ఆయన వల్ల మనం బ్రతుకుతున్నామే తప్ప మనదంటూ ఏమి లేదండి. మన తండ్రి ఐశ్వర్యవంతుడు, ఉన్నవాడు.
ఆ ఉన్నవాడు అంటుండు తెలుసా, నాయన మీ పిల్లలకు ఆస్తి కాదు, ఉన్నతమైన నా మాటలు, దేవుని మాటలు ఇవ్వండి మీరు పిల్లలకు. చాలా మంది మనం చూస్తుంటాం కదండి, నేను ఆస్తిని సంపాదించానండి నా కొడుక్కి, నేను ఐశ్వర్యం సంపాదించానండి, కానీ అతడు నా మాట వినడం లేదు అని ఎంతో మంది తల్లిదండ్రులు బాధపడుతుంటారండి. మీరు విన్నారు కదా ఆ మాట. ఏమంటే ఇల్లు కట్టించానండి, మూడు ఎకరాల పొలం ఉందండి, ఏమండి అక్కడ కర్నూలులో ఇల్లు కట్టానండి, కానీ నా కుమారులు నా మాట వినడం లేదండి అని కన్నీళ్లు పెట్టుకున్న తల్లిదండ్రులు మనం చూస్తున్నాం. కారణం ఏమంటే తల్లిదండ్రులు చిన్నగా ఉన్నప్పుడే ఇయ్యవలసిన దేవుని మాటలు వారికి వినిపించలేదు. ఆస్తి కంటే విలువైన దేవుని మాటలు వినిపించలేదు. ఒకవేళ ఆ వినిపించింటే ఆ తల్లిదండ్రి మాట అతడు వినేవాడు. ప్రేమైన దేవుని వారులారా, చాలా మంది పిల్లల్ని ప్రేమిస్తుంటారు బాగా. అంటే ప్రేమ తప్పు కాదండి. మరి వాడు పది రూపాయలు అడిగితే యాభై రూపాయలు ఇచ్చేవాళ్ళు ఉంటారు, వాడు సైకిల్ అడిగితే బైక్ కొనిచ్చే వాళ్ళు ఉంటారు. నిజంగా మన పిల్లల భవిష్యత్తును మనమే పాడు చేస్తున్నాం ప్రియులారా. వానికి ఇయ్యవలసిన దానికంటే ఎక్కువ ఇస్తున్నాం. వాడు ఏం చేస్తున్నాడో తెలుసా? వాడు చేయవలసిన దేవుని పని చేయక వాని ఇష్ట ప్రకారమైన పని చేస్తున్నాడు. అలా చేయడం వల్ల అతడు దేవునికి దూరం అయిపోతున్నాడు. ప్రేమైన దేవుని వారలారా, నిజంగా ఆ రోజు యేసుక్రీస్తు ప్రభుల వారు వాక్యాన్ని తన శిష్యులకు ఇచ్చాడు. దావీదు గారు తన గర్భాన పుట్టిన సొలొమోను కూడా వాక్యాన్ని ఇచ్చాడు. ఇంకా చివరి ఒక మాట చూపించి ముగిస్తానండి. అపోస్తుడైన పౌలు గారు ఉంటారండి, తెలుసు కదా. అపోస్తుడైన పౌలు ఆయన మహా భక్తుడు. సుమారుగా పద్నాలుగు గ్రంథాలు రాశాడు. తనకున్నటువంటి ఆస్తిని కూడా మరి అతను ఎలా ఎంచుకున్నాడండి? పెంటతో సమానంగా ఎంచుకుని ఎంతో మంది కుమారులను కన్నాడు. ఆయన పెళ్ళవలేదండి ఆయనకు, కానీ కుమారులను కన్నాడు. ఎలా కన్నాడు? వాక్యముతో కన్నాడు. వాక్యముతో కన్నాడండి. అంటే అంటే మరి తన ఉన్న ప్రాంతంలో కొందరిని దగ్గరకు పిలుచుకొని, అయ్యా మన కోసం మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభుల వారు చనిపోయారు అని అందరిని పోగు చేసి అందరిని పోగు చేసుకొని ప్రభు యొక్క శిక్షణలో ప్రభు యొక్క బోధనలో పెంచుతాడండి. తూరాన్ ఒక పాఠశాలలో అద్దెకి ఇల్లు తీసుకొని దేవుని వాక్యం సుమారుగా అక్కడ మూడు సంవత్సరాలు బోధిస్తాడు. అలాగా పరిచయమైనటువంటి వ్యక్తే తిమోతి. ఆ మాటను మనం చూడగలిగితే అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయం మొదటి వచనం చూద్దాం ప్రియులారా. అపోస్తుల కార్యములు, పౌలు దెర్బేకును లుస్త్రాకు వచ్చెను.
పౌలు దెర్బేకును లుస్త్రాకును వచ్చెను.
అంటే రెండు దేశాలండి, ఒక ప్రాంతాలు. ఉమ్
అక్కడ తిమోతి అని ఒక శిష్యుడుండెను.
అక్కడ తిమోతి అని శిష్యుడు ఉండెను.
అతడు విశ్వసించిన
అతడు విశ్వసించిన ఆ ఒక యూదురాలు కుమారుడు.
ఒక యూదురాలి కుమారుడు. అతని తండ్రి గ్రీసు దేశస్థుడు.
అతని తండ్రి గ్రీసు దేశస్థుడు.
అతడు లుస్త్రాలోను ఈకొనియాలో ఈకొనియాలోను
అతడు లుస్త్రాలోను ఇకా ఈకానియలోను ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు.
ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు.
ఏమండి మంచి పేరండి. ఏమండి ప్రేమైన దేవుని వర్లారా, ఆ పేరు అన్నప్పుడల్లా తల వంచుకోవాల్సింది వస్తుందండి. ఎందుకంటే మనం ఉన్న ప్రాంతంలో మనల్ని మంచి అనిపించుకోవాలంటే అది చాలా కష్టంతో కూడుకునేదండి. ఎందుకంటే మనతో నవ్వుతూ మాట్లాడతారు, కానీ మనం వెళ్ళిన తర్వాత వా ఏదైనా మాట్లాడవచ్చు, నో ప్రాబ్లం. కానీ తన పుట్టి పెరిగిన ఆ ప్రాంతంలో కూడా మంచి పేరు సంపాదించుకున్నటువంటి వ్యక్తి ఎవరో తెలుసా? తిమోతి. ఆ మాట బాగుంది కదా, మరలా చదువు.
అతడు లుస్త్రాలోను
అతడు లుస్త్రాలోను ఈకొనియలోను
ఈకొనియాలోను ఉన్న సహోదరుల వలన
అందరు సహోదరులండి, ఎంతో మంది అతనికి సహోదరులు ఉన్నారు.
మంచి మంచి పేరు పొందినవాడు.
మంచి పేరు పొందినవాడు, మంచి మనసాక్షి కలిగిన వాడు.
అతడు తనతో కూడా బయలుదేరి రావాలనని
అతడు ఆ చాలండి, తనతో కూడా బయలుదేరి రావాలనని పౌలు కోరి అతని తండ్రి
పౌలు కోరి అతని తండ్రి గ్రీకు గ్రీసు దేశస్థుడని
గ్రీసు దేశస్థుడని ఆ ప్రదేశములోనే
ఆ ప్రదేశంలోని యూదులందరికీ తెలియను గనుక
యూదులందరికీ తెలియను గనుక వారిని బట్టి అతన్ని తెలుసుకుని సున్నతి చేయించెను.
వారిని బట్టి అతన్ని తెలుసుకొని సున్నతి చేయించెను.
ప్రేమైన దేవుని వారలారా, మనం ఏదంటే అక్కడ మాట, ఆయన ఉన్న దేశములో ఉన్న ప్రాంతములో మంచి సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు, అంటే మంచి క్యారెక్టర్ కలిగిన వాడు. ఏ సహోదరుని కూడా పోగొట్టుకోలేదు, ఎవరిని కూడా దూషించలేదు, ఎవరిని కూడా అవమానపరచలేదు, అందరిని కూడా ప్రేమతో ప్రేమించుకొని దేవుని యొక్క శిక్షణలోనికి తీసుకొని వచ్చినవాడు. అంత గొప్పవాడండి ఎవరు? తిమోతి. మరి ఆయన గురించి ఇంకో మాట మనం చూడగలిగితే అదే మొదటి రెండవ మొదటి రెండవ తిమోతి నాలుగు రెండు ఒకసారి చూడండి ప్రియులారా. తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగో అధ్యాయం రెండవ వచనం. రెండవ తిమోతి నాలుగు రెండు ఉందా? నాలుగు రెండు.
రెండో వచనం.
ఆ
వాక్యం ప్రకటించుము,
ఆ చెప్తున్నాడండి. ఏమండి, వాక్యంతో కన్నాడండి తిమోతిని. ఎవరో తెలుసా? పౌలు. పౌలు ఇస్తున్నటువంటి మరి ఏంటో ఇక్కడ చదువుతాడు, విందామండి. ఆ ఆ తిమోతి, నువ్వు వాక్యం ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము,
వాక్యం ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో
సంపూర్ణమైన దీర్ఘ శాంతముతో ఉపదేశించుచు ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము.
ఉపదేశించుచు ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము.
ఏమండి తిమోతి, హేతువు నిన్ను ప్రశ్నించుకోకుండా చూసుకో, నేను వె వెడలిపోయే కాలము నాకు ఆసన్నమైనది. పౌలు అంటాడండి అప్పుడు అతడు అంటే దేవుని దగ్గరికి వెళ్ళడానికి కొంచెం కాలము అతనికి సమీపించిందండి.
నేను ఇప్పుడే పానార్పణముగా
ఆ నేను ఇప్పుడే ప్రాణార్పణముగా పోయబడుచున్నాను.
పోయబడుచున్నాను, వెడలిపోవు కాలం సమీపమై ఉన్నది,
ఆ నేను వెడలిపోయి అంటే నేను మరణించి నా తండ్రి కాటికి వెళ్ళే కాలము సమీపమై ఉన్నది.
సమీపమై ఉన్నది. మంచి పోరాటం పోరాడి తిని
ఆ నేను మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడ ముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడింది.
నా పరువు కడ ముట్టించి తిని విశ్వాసం కాపాడుకుంటుని. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది.
ఏమండి ప్రియమైన దేవుని వారలారా, ఆయన వృద్ధాప్యములో ఉన్నప్పుడు తన కుమారుడైన అంటే వాక్యముతో కన్నా తిమోతిని పిలిచి, అయ్యా నువ్వు వాక్యం ప్రకటించుము, సమయమందును ఆ సమయమందును ప్రయాసపడము, కష్టపడము, సువార్త చేయము, ఎన్నో ఆత్మలు రక్షించు. నేను నీకు ఏం అప్పగించానో తెలుసా? ప్రభువైన క్రీస్తు మాటలు నీకు నేను అప్పగించాను. అవి గట్టిగా పట్టుకొని వాటి యందు భయభక్తులు కలిగి నీవు ప్రకటించుమని ఖండితముగా అపోస్తుడైన పౌలు గారు తిమోతికి చెబుతున్నాడు. ప్రియులారా, ఈ మూడు సందర్భాలు ఎందుకు చెప్పానంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు వాక్యం ఇచ్చాడు శిశువులకు అందరికీ. దావీదు కూడా తన కుమారులకు సొలొమోనుకు వాక్యాన్ని ఇచ్చాడు. ఇక తిమోతి గారు కూడా ఏం చేశారో తెలుసా? తన కుమారుడైనటువంటి వాక్యముతో కన్నా కుమారుడైన తిమోతి కూడా నువ్వు వాక్యమే చెప్పు, ధనాన్ని ఎందుకు ఇవ్వలేదంటే ప్రియులారా, ధనము పరలోకానికి చేరదు. ధనము కంటే విలువైనది వాక్యం, బంగారము కంటే విలువైనది వాక్యం, ఒక డైమండ్ కంటే విలువైనది వాక్యం. ఈ వాక్యాన్ని మన పిల్లలకు కూర్చున్నప్పుడు, లేచినప్పుడు మనం వారికి ప్రకటిస్తుంటే, ఆ పిల్లలకు నేర్పిస్తుంటే వారు చక్కగా బుద్ధిమంతులై దేవుని కాటికి వెళ్ళే అవకాశము మన పిల్లలకు మనమే ఇచ్చిన వారం అవుతాం. ఆస్తి కన్నా ముఖ్యంగా ఇవ్వవలసినది వాక్యం. ఈరోజు పాప పుట్టినరోజు సందర్భంగా నిజంగా చిన్న వయసులోనే వాళ్ళ నాన్నగారు ప్రేమించి నా కూతురు పుట్టినరోజు ఈరోజు మీరు రండని పాప ద్వారా అందరికీ వాక్యాన్ని వినిపిస్తున్నాడు. అంతే కదండి. నిజంగా ఈరోజు అందరికీ నా సహోదరులైన వారికి అందరికీ నేను వాక్యం వినిపించాలనే పాపం నిన్న నుంచి కష్టపడుతున్నాడు. ఎందుకు? నేను నా సహోదరులకు వాక్యం వినిపించి తండ్రి పనిలో నేను నా కుటుంబం ఉండాలని ఆశపడుతున్నారు. అలాగా మనము కూడా ప్రతి ఏది చేసినా ఇంట్లో ఒక ఏ కార్యము చేసినా ప్రభు ఆనందపడేటట్టుగా, దేవుని మాటలు మన ఇంటి ముందర వినిపి వినిపించేటట్టుగా దేవుని సువార్తను ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ మరి మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడు అయిన మా కన్న తండ్రి, మీ పవిత్రమైన నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము తండ్రి. అవును నాయన, మాకు మీరు ప్రేమించి వాక్యాన్ని ఇచ్చి ఉన్నారు. వాటిని తండ్రి హత్తుకొని నాయన మేము ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందిస్తూ వాక్యం చెప్పుతూ మా కుటుంబాలను తండ్రి మేము కాపాడుకుంటూ మా పిల్లలను మేము కాపాడుకుంటూ నాయన మీకోసం బ్రతుకులాగున సహాయం చేయండి తండ్రి. నాయన ఇక్కడ చేరి ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకుంటున్నాను తండ్రి. ప్రతి ఒక్కరికి మంచి ఆయుష్ని, ఆరోగ్యమును, బలమును అనుగ్రహించండి. వారు చేయుచున్న పనుల్లోనైనా ఏ అభ్యంతరాలు ఆటంకాలు లేకుండా తండ్రి మంచి శక్తిని, బలాన్ని ఇవ్వండి. పని బాటల్లో తోడుగా ఉండి చిన్నపిల్లలనైనా స్కూల్కి వెళ్ళబోచుండగా వారి ప్రయాణంలో వారి రాకపోకలందు మీరు కాపాడండి నాయన. మా పిల్లలకు మేమందరం వాక్యం చెప్పగలటట్టు మాకు మంచి మనోనేత్రాలు వెలిగించండి తండ్రి. ఇంతటి మహాజ్ఞానానికి మాకు నేర్పించినటువంటి మా ఆత్మీయ తండ్రి జయశాలి పీడి సుందరరావు గారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి తండ్రి. మీరు చేసిన చేయనే ఉన్న ప్రతి విధమైన ఉపకారం మేలంటికినైనా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మా ప్రభువు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన మిక్కిలి వినయముతో బ్రతిమలాడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.